మీతోకూడనున్న యహోవా దయచే రక్షణను మీరు చూచెదరు రెండవ దినవృత్తాంతములు ఇరవయవ అధ్యాయం పదిహేడవ వచనం ఈ వాగ్దానం యహోషాపాతకు గొప్ప ఆదరణ కలుగుచేసింది ఎందుకంటే గొప్ప సైన్యం అతని మీదకు దండెత్తి వచ్చారు ఈ వాక్యం నాకు కూడా గొప్ప ఆదరణ కలుగుచేస్తుంది నేనిప్పుడు గొప్ప అవసరతలో ఉన్నాను దానికి తోడు నాకు శక్తిగాని జ్ఞానం లేవు ప్రభు నాతో ఉంటే నన్నెవరూ విడిచిపోయినా నాకనవసరం ప్రభూతోడు నాకుంటే ఈ జీవిత సంగ్రామంలో నేనే విజయం సాధిస్తాను నాకు కలిగే శ్రమలు శోధనలు ఎంత గొప్పవైతే నాకు కలిగే విజయాలు కూడా అంత మహిమకరంగా ఉంటాయి అయితే ప్రభూ నాతో ఉన్నాడని నేను నిశ్చయం చేసుకునేదెలా నేను ఆయనతో ఉంటే ఆయన నాతో తప్పనిసరిగా ఉంటాడు ఆయన విశ్వాసతలో నేను నమ్మకు ఉంచితే ఆయన మాటలను నేను నమ్మగలిగితే ఆయన ఆజ్ఞలను నేను విధేయతతో పాటించగలిగితే ఆయన నాతో నిశ్చయంగా ఉంటాడు నేను సాతానవైపున ఉంటే దేవుడు నాకు వ్యతిరేకంగా అయిపోతాడు ఇక దానిలో మార్పు ఏమీ ఉండదు అయితే నేను దేవుని ఘనపరిచేటట్టు జీవించగలిగితే ఆయన నన్ను ఘనపరుస్తాడని నాకు తెలుసు ఏసే నా ఏకైక రక్షకుడని నేను నిశ్చయంగా చెప్పగలిగినప్పుడు దేవుడు నాతో ఉన్నాడని నిశ్చయంగా తెలుస్తుంది నేను నా ఆత్మను దేవుని అద్వితీయ కుమారుడైన యేసు చేతుల్లో ఉంచితే తన కుమారునికి అపఖ్యాతి కలుగకుండా ఉండేలా తండ్రి తన శక్తితో నన్ను భద్రపరుస్తాడు అని నాకు బాగా తెలుసు ఈనాటి ధ్యానంలో ఉపయోగించబడిన మధురమైన చిన్న వాక్యాన్ని విశ్వాసంతో స్వతంత్రించుకుంటే ఎంత బాగుంటుంది ప్రభువా నీ సేవకునేలా ఈ వాక్యాన్ని నెరవేర్చు ఇంటిలో నాతో ఉండు నేను వీధిలోకి వెళ్లేటప్పుడు నాతో ఉండు నేను పొలంలోకి వెళ్లేటప్పుడు షాపింగ్ చేసేటప్పుడు నాతో ఉండు నా ఉద్యోగ స్థలంలో నాతో ఉండు నా ఏకాంతంలో నాతో ఉండు నీ ప్రజలందరితోనూ ఉండు